Hello all, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అండ్ లెంతీగా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మరి వీడియో ఏంటి చూసేద్దామా? ఇది మా పెళ్లి రోజు వీడియో. ఈరోజైతే నేను శారీ ఒకటి ఆర్డర్ పెట్టాను ఆన్లైన్లో, అది వచ్చేసింది. ముందుగా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళందరికీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. శారీ విత్ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఆర్డర్ పెట్టాను. వర్తబుల్ అనిపించింది, చాలా బాగుంది. 4000కి నాకు శారీ వర్క్ బ్లౌజ్ వచ్చింది. నేను వేర్ చేసింది మీకు వీడియో లాస్ట్లో వస్తుంది. మార్నింగ్ మా పెళ్లి రోజు అని మేము మేడపి దగ్గర సిద్దినపాలెం అయితే వెళ్ళాము. అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి పొంగల్ చేసాము. మేము ఆకుపూజ చేపించుకోవడానికైతే వెళ్ళాము. వెళ్ళిన ప్రతిసారి కావాల్సినవన్నీ తీసుకెళ్ళి అక్కడే పొంగల్ చేసేస్తాము. ఈ ఆంజనేయ స్వామిని భక్తాంజనేయ స్వామి అని పిలుస్తారు. ఇక్కడ ప్రశ్న కూడా చెప్తారు. మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉన్నా, ఇంకేదైనా సమస్య ఉన్నా, సంతానం లేకపోయినా కూడా మనం ఇక్కడికి వచ్చి వెళ్తే మనకి అనుకున్నది జరుగుతుందని నమ్మకం ఒకటి. ఇక్కడ ఆంజనేయ స్వామి తిరునాళ్ళు కూడా చేస్తారు. చాలా మహిమ గల స్వామివారు. అసలు ఇది ఎలా వచ్చింది అంటే, పెద్దల నాటి కాలంలో అడవిలో రాయిలాగా పడి ఉందంట. అది ఏంటా అని ఇటు తిప్పి చూస్తే ఆంజనేయ స్వామి రూపం అయితే ఉందంట. ఉంది కదా అని చెప్పి వీళ్ళు పెద్దవాళ్ళందరూ అనుకొని ఆ విగ్రహాన్ని నిలబెట్టి పూజలు అయితే చేయడం మొదలుపెట్టారు. అప్పటి నుండి తిరునాళ్ళు చేయడం కూడా స్టార్ట్ చేశారు. చుట్టుపక్కల పల్లెల వాళ్ళందరూ వెళ్తూ ఉండేవాళ్ళు. అక్కడ ఏం కోరుకున్నా కూడా తీరుతుందని చెప్పి ఒక నానుడి అన్నట్లు. సో మేమైతే ఆకుపూజ చేపిద్దామని అనుకున్నాము. ఇంటి దగ్గర నుండే అన్ని పానకం, వడపప్పు, పొంగల్ తయారు చేయడానికి కావాల్సినవి అన్నీ తీసుకెళ్ళాము. ఇక్కడికి నమ్మిన వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు. ప్రశ్న చెప్పించుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మేము ఇక్కడ ఆకుపూజ చేపించడం అయితే సెకండ్ టైము. మేము ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాం చేపించుకోవాలని, కాకపోతే అది మా పెళ్లి రోజు జరగడం అనేది చాలా ఆనందంగా అనిపించింది. ఆ స్వామివారి పిలుపు అయితే ఆ రోజు కలిగింది మాకు. ఈ సిద్దినపాలెం అనేది వినుకొండ టు మార్కాపురం వెళ్ళే మధ్యలో మేడపి ఉంటుంది. అక్కడి నుంచి ఒక 10 కిలోమీటర్స్ 15 కిలోమీటర్స్ వెళ్తే ఆ మధ్యలో మనకి సిద్దినపాలెం అనే ఊరిలో ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే కనపడుతుంది. స్టార్టింగ్లో అయితే ఓన్లీ విగ్రహమే ఉండేది. ఆ తర్వాత బాగా డెవలప్మెంట్ అయితే చేశారు. మేము అభిషేకం చేయడానికని వెళ్తే మార్నింగే చేసేసామని చెప్పారు. సో ఇంకా ఆకు పూజ అయితే చేపించాము. అక్కడ నుండి వచ్చేసాక evening స్కూల్లో వాళ్ళకి ప్రోగ్రామ్ ఉందని చెప్పారు.
Hoping for a big adventure. Ninth paragraph. There was a trigger fish and sea urchins. We even saw a coral grouper and reef octopus playing hide Sea. Thank you. Have a great day.
స్కూల్లో ప్రోగ్రాం పెట్టి స్పీచ్ అయిపోయిన తర్వాత వీళ్ళకి సర్టిఫికేట్ ప్రెజెంటేషన్స్ అయితే ఇచ్చారు. ఆ తర్వాత మేమైతే మ్యారేజ్ డే సెలబ్రేషన్ స్టార్ట్ చేసాము.
స్కూల్ నుండి పిల్లల్ని తీసుకుని అక్కడికి వెళ్ళేసరికి కేక్ అరేంజ్మెంట్స్ అయితే చేసేసారు. కేక్
హార్ట్ సింబల్ తీసుకున్నారు కేక్ అయితే. మా 10th యానివర్సరీని కొంతమంది ఫ్రెండ్స్ తోటి ఇలా షేర్ చేసుకున్నాము.
మరి మన యూట్యూబ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోవాలి కదా, అందుకే ఈ జ్ఞాపకాలన్నీ వీడియో రూపంలో షూట్ చేసి మీకైతే వీడియో పోస్ట్ చేశాను. నా వీడియోస్ కంటెంట్ యూజ్ఫుల్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
ఫ్రెండ్స్తో కేక్ కటింగ్ అయితే చాలా బాగా అనిపించింది మాకు. మా మ్యారేజ్ తర్వాత 10th యానివర్సరీనే మేము ఇంత బాగా చేసుకున్నాము. మీరు చేసే ఒక లైక్ వల్ల నా ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. నేను చేసే కంటెంట్ వీడియోస్లో ఏదో ఒక చిన్న మాట అయినా మీకు యూజ్ఫుల్ అవ్వకపోతుందా అనే ఉద్దేశంతో మాత్రమే చేస్తున్నాను.
స్టార్టింగ్లో శారీ ఓపెనింగ్ వీడియో పెట్టాను కదా, ఆ శారీ ఇదేనండి. నా కంటెంట్ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.
మా 10th యానివర్సరీ సందర్భంగా మేమైతే రింగ్స్ తీసుకున్నాము ఇద్దరము. ఇద్దరివి 12 గ్రామ్స్లో రింగ్స్ వచ్చేసాయి. ఎవరి రింగ్ అయితే బాగుందో కామెంట్ చేసేయండి.
10th anniversary అంటే స్పెషల్గా ఉండాలి కదా, అందుకనే రింగ్స్ అయితే మార్చుకున్నాము. ఆ రింగ్స్ అయితే మేము ఆర్డర్ ఇచ్చి చేపించుకున్నాము.
ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరూ గిఫ్ట్స్ ప్రెజెంట్ అందరికీ డిన్నర్ ప్రిపేర్ చేసాము.
చేశారు.
అందరు డిన్నర్ తినేసి వెళ్ళిపోయారు.
అప్పటికే టైం 12 అయింది.
ఇంకా మన నెక్స్ట్ టాస్క్ ఏముంటుంది, ఆ రోజు నైట్ 12కి అయిపోయింది మా పార్టీ. ఆ తర్వాత అయితే మేము గిఫ్ట్ ఓపెన్ చేసాము మరుసటి రోజు. ఇది ఓడోనిల్ బాక్స్ ఏంటా అనుకుంటున్నారా? ఓడోనిల్ అనుకుంటే పప్పులో కాలేసినట్టే, కానీ ఆ బాక్స్లో వాళ్ళు వాచ్ అయితే పెట్టించారు. చాలా బాగుంది.
సర్ప్రైజ్గా
ఓడోనిల్ బాక్స్ ఇచ్చారేంటా అని మేము నవ్వుకున్నాము, కానీ వాచ్ అయితే
బాగుంది. వాచెస్ ఎవరికి ఇష్టం ఉండవు చెప్పండి.
గిఫ్ట్లు ఓపెన్ చేయడం అంటే మనలో చాలామందికి ఎగ్జైట్మెంట్ ఎక్కువగానే ఉంటుంది కదా. ఇది ఇంకో గిఫ్ట్. దీంట్లో అయితే ఏమొచ్చిందా అని చూస్తే ఒక హాట్ బాక్స్ వచ్చింది.
బాక్స్ పెద్దగానే ఉంది.
మనం వేడివేడిగా
అప్పటికప్పుడు రైస్, కర్రీస్, చపాతీ సర్వ్ చేసుకోవడానికి బాగుంటుంది కదా.
అయితే ఇది యూజ్ఫుల్గా అనిపించింది. మేమైతే ఎక్కువ మందిని ఏం పిలవలేదు, సింపుల్గా చేసుకున్నాం కాబట్టి మాకు గిఫ్ట్స్ కూడా ఎక్కువగా రాలేదు, సింపుల్గానే వచ్చాయి. సో నెక్స్ట్ అయితే ఇంకో గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తుంది మా పాప.
మీరు చేసే ఒక లైక్ నా ఛానల్ ముందుకెళ్ళడానికి యూజ్ అవుతుంది. ఇంకా బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే ఎప్పటికప్పుడు వీడియోస్ వస్తుంటాయి.
అని ఎగ్జైట్తో అయితే చూసేస్తుంది. ఇంకో బాక్స్లో అయితే బ్యాంగిల్స్ వచ్చాయి, అవి కూడా యూజ్ఫుల్లే కదా, మనం ఎప్పుడు వేసుకుంటూ ఉంటాం కదా.
4 బ్యాంగిల్స్.
సో బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి.
శారీకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా వచ్చాయి.
అయితే వచ్చాయి. ఇప్పుడు ఇంకొకటి ఓపెన్ చేస్తున్నాము. ఇది బాక్స్ అయితే చిన్నగా ఉంది, ఏం పెట్టారో చూసేద్దాం మరి. ముందైతే చిన్న చిన్న గిఫ్ట్లు ఓపెన్ చేస్తున్నాము, ఆ తర్వాత పెద్దవి తీస్తున్నాము. ఇదైతే చిన్నగానే ఉంది కదా అని చెప్పి ఓపెన్ చేసాము. దీంట్లో ఏముందా అని చెప్పి ఓపెన్ చేస్తే లోపల సాయిబాబా బొమ్మ ఉంది, కిందేమో పాదాలు ఉన్నాయి. నాకు ఇష్టమైన గాడ్స్లో సాయిబాబా కూడా ఒకరు. చాలా బాగుంది గిఫ్ట్ అయితే. లోపల గ్లాస్ అయితే ఇచ్చారు. సాయిబాబా అండ్
పాదాలు. One of the my favourite useful gift. Next అయితే పెద్దదైతే ఓపెన్ చేస్తున్నాము. అది ఏంటా అని ఎగ్జైట్తో మా పాప అయితే తీసేస్తుంది. మేము ఫ్రెండ్స్ వరకే ఇన్వైట్ చేసాము. ఈ గిఫ్ట్ ఏంటా అని చెప్పి వెయిటింగ్గా చూస్తున్నాము. ఇది మా హస్బెండ్ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ అయితే ఇచ్చాడు ఈ గిఫ్ట్. ఇదేదో ఫ్రేమ్ లాగా అనిపిస్తుంది నాకు చూడడానికైతే. మరి ఏముందో లోపల చూసేద్దాము. మేము యానివర్సరీకి పిలిచిన వాళ్ళందరూ బెస్ట్ ఫ్రెండ్స్ ఏనండోయ్. ఇదైతే లీఫ్ డిజైన్లో వచ్చింది. రాధాకృష్ణుల బొమ్మ చూడడానికైతే చాలా బాగుంది. ఇలాంటి ఫ్రేమ్ అయితే ఒక్కటి కూడా లేదు మా దగ్గర. ఇది కూడా యూజ్ఫుల్ గిఫ్టే. నెక్స్ట్ అయితే అన్నిటికంటే పెద్ద గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నాము. ఇదైతే చాలా పెద్దగా ఉంది. మరి ఏం తెచ్చారో ఏమో తెలీదు, ఓపెన్ చేస్తే కానీ అర్థం కాదు. ఇదేదో డ్రెస్ బాక్స్ లాగా ఉంది. చూడడానికి చాలా పెద్దగా ఉంది కదా, మరి ఏం పెట్టారో ఏంటో చూసేద్దామా. బాక్స్ అయితే ఓపెన్ చేసాము. అందులో డ్రెస్ ఉంది, 3 పీస్ సెట్. నా డ్రెస్సెస్ కలెక్షన్లో ఇంకో 3 పీస్ సెట్ డ్రెస్ కూడా యాడ్ అయింది. డ్రెస్ అయితే చాలా బాగుంది, లావెండర్ కలర్. అండ్ మా వారికి కూడా షర్టు మ్యాచింగ్, ఇద్దరికి డ్రెస్ అండ్ షర్ట్ రెండు మ్యాచింగ్లో తీసుకొచ్చారు. చాలా బాగుంది. ఇది కూడా మనకి యూజ్ఫుల్లే కదా. అన్నీ మాకు యూజ్ అయ్యే గిఫ్ట్లే వచ్చాయి. ఇప్పుడు లాస్ట్లో అయితే మా వారు ఇచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేద్దాము. మా వారు ఇచ్చింది అయితే నాకు చాలా బాగా నచ్చింది, అన్నిటికంటే ఇదే బాగుంది. ఇది ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టారంట. నేను కూడా చూసాను ఇన్స్టాగ్రామ్లో వాటిల్లో. కాకపోతే ఊల్తో వచ్చినవి కూడా ఉన్నాయి, నెట్టెడ్ క్లాత్తో అలా శారీతో చేసినవి కూడా ఉన్నాయి. అవి 2000 3000 అలా కాస్ట్ అయితే ఉంది. మా వారైతే ఇది 600లో తీసుకున్నాడంట. చాలా బెస్ట్ గిఫ్ట్ అండి. ఎప్పుడు ఫ్రేమ్సే కాకుండా ఇలా కూడా ట్రై చేయొచ్చు. లాస్ట్లో నేనైతే మా వారికి ఒక గిఫ్ట్ ఇచ్చాను, కీ చైన్. దాని మీద నేమ్స్ వస్తాయి, ఆ తర్వాత లోపల అయితే ఫొటోస్ ఉంటాయి. ఎప్పుడూ ఒకేలా కాకుండా యూనిక్గా గిఫ్ట్స్ ఇచ్చుకుంటే చాలా బాగుంటుంది కదా. మీలో ఎవరికైనా యానివర్సరీకి గిఫ్ట్స్ ఇవ్వాలనుకుంటే ఇలాంటి ఐడియాస్ కొంచెం యూజ్ అవుతాయి కదా. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇది ఇవాళ వీడియో. మళ్ళీ ఇంకో వీడియో అయితే మీ ముందుంటాను.